ధర్వేశిపురం శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులు జిల్లా ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రార్థించారు. శనివారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కనగల్ మండలం ధర్వేశిపురం శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి పుట్ట మండపాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లా ప్రజలు ఎల్లప్పుడూ సుఖశాంతులతో పాడి పంటలతో వర్ధిల్లాలని, ప్రజలు అమ్మవారి ఆశీస్సులు దీవెనలు పొంది ఆరోగ్యంగా జీవించాలని ఆకాంక్షించారు. అమ్మవారి దేవాలయ అభివృద్ధితో పాటు దర్వేశిపురం కనగల్లు అభివృద్ధికి తాను ఎల్లప్పుడూ ముందుంటానని అన్నారు. దర్వేశిపురంలో ప్రత్యేకించి సీసీ రోడ్ల నిర్మాణం, central divider, central lighting, LED లైట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ధర్వేశిపురం శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు నల్గొండతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి సైతం పెద్ద సంఖ్యలో వస్తున్నారని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దశల వారీగా దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చీదేటి వెంకటరెడ్డి, ఆలయ కార్యనిర్వహణాధికారి జల్లపల్లి జయరామయ్య, జిల్లా సహాయ కమిషనర్ భాస్కర్, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ నల్గొండ జెడ్పీటీసీ గుమ్ముల మోహన్ రెడ్డి దంపతులు, మంత్రి personal secretary Madhusudan Reddy, Nalgonda DSP Sivaram Reddy, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సుమతి, మాజీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, దేవిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ చైర్మన్లు గోపాల్ రెడ్డి, సిహెచ్ యాదగిరి గౌడ్, యాదగిరి కృష్ణయ్య, ధర్మకర్తల మండలి సభ్యులు CH Nagesh Goud, Naveen Goud, Shankar Reddy, N Raju, K Naresh, R Venkataiah, N Babu, Ramesh, Durgamma, ఆలయ ముఖ్య అర్చకులు మల్లాచారి శ్రవణ్ కుమారాచార్యులు, అర్చకులు ఉమామహేశ్వరరావు, దామోదర్, ఫణికుమారాచార్యులు, నాగరాజు, ఆలయ senior assistant Chandraiah, Nageswararao, junior assistant Upender Reddy, Anjaneyulu, Rajaiah, Raju, Srikar తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ఎల్లమ్మ దేవత సంపూర్ణ కృపా కటాక్ష.
నిన్న నుంచి ప్రముఖ దేవస్థానం అనతి కాలంలోనే నల్గొండ జిల్లాలోనే కాదు యావత్ తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి లక్షలాది మంది భక్తులకు ఆరాధ్య దైవంగా నిలిచిన మా కనకన్ మండలం ధర్వేశిపురం గ్రామంలో వెలిసిన రేణుక ఎల్లమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు నిన్న మొదలై నిన్న కళ్యాణం చేసుకొని ఇవాళ బోనాలు, పూర్ణాహుతి అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఎంతో మహిమగల అమ్మవారి దగ్గరికి వస్తే అన్ని బాధలు పోతాయని చెప్పి వేలాది మంది భక్తులుగా వస్తున్నారు. ఇంకా దీన్ని గతంలోనే మన ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న మినిస్టర్ అయిన తర్వాత టెంపుల్ దగ్గర రోడ్లు కానీ, లైట్లు కానీ, ఈ సభ అన్నీ కూడా వసతులు ఏర్పాటు చేయడమే కాకుండా వచ్చే వారమే ఇంజనీరింగ్ అధికారులను హైదరాబాద్కి వెళ్ళి పిలిపించి నేను మొత్తం అది 3 కోట్లైనా 4 కోట్లైనా సరే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్, CGF ఫండ్తోని ముందర కళ్యాణ మండపాన్ని కూడా హైట్ పెంచడం, అక్కడ పెద్ద కళ్యాణం నిన్న కళ్యాణం జరిగితే దాదాపు 25,000 మంది వచ్చింది. రోజు వచ్చే భక్తులు 25 ఫంక్షన్ హాళ్ళు ఈ టెంపుల్ దగ్గర ఉన్నాయంటే నల్గొండనే కాదు, చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళు ఏ పెళ్లిళ్ళు చేసుకున్నా, ఏ శుభకార్యమైనా ఇక్కడికి వచ్చి చేసుకుంటారంటే ఈ ఎల్లమ్మ తల్లి దేవస్థానాన్ని వచ్చే బ్రహ్మోత్సవం నాటికి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని కమిటీ చైర్మన్ వెంకరెడ్డి గారికి, వారి మెంబర్స్ను అందరూ కూడా, మీరు కూడా ఇది ఒక పదవి కాకుండా ఒక బాధ్యతగా భావించి భగవంతుని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించినప్పుడే మీకు కూడా పుణ్యం వస్తుంది. అందరూ కూడా కష్టపడి పనిచేయండి. మీ వెంబడి నేను ఉంటాను. అవసరమైతే దీన్ని వచ్చే కళ్యాణానికి ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం బాగుండే విధంగా రైతులందరూ మొన్నట్లాగా అందరూ పంటలు పండించుకొని సకాలంలో వర్షాలు కురిపించి మనం అనుకున్న ఎస్ఎల్బిసి సొరంగం కూడా పూర్తి కావాలని ఎల్లమ్మ స్వామిని మొక్కుకుంటూ దాన్ని కొత్త టెక్నాలజీ తీసుకొస్తున్నాం. విదేశాలకు వెళ్ళి టెక్నాలజీ తీసుకొచ్చి పైన హెలికాప్టర్ మీదకి వెళ్ళి సర్వే చేసి ఎట్లా సొరంగాన్ని తవ్వాలనే ఆలోచనలో ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో సొరంగాన్ని పూర్తి చేయడమే కాకుండా ఈ కాలువకు కూడా డిస్ట్రిబ్యూటింగ్ కాలువలు ఎక్కడికక్కడ అన్ని రిపేర్ చేస్తూ ప్రతి గ్రామానికి బీటీ రోడ్డు, కొనుగోలు లాంటి గ్రామంలో పెండింగ్లో ఉన్న వాటికి లిఫ్ట్ ఇరిగేషన్లు ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. మీకు ఏది కావాలంటే అది నేను నిధులు ఇప్పిస్తాను. దాతలు కూడా చాలా మంది ముందుకొచ్చే వాళ్ళు ఉన్నారు. దేవుడు అంటే దేవుడు, అది ధర్మేశ్వరం ఎల్లమ్మ అంటే దాతలు కూడా సహకారం చేస్తారు. దాతల సహకారంతో పాటు ప్రభుత్వ నిధులతోని మంచిగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ కూడా బాగా జరగాలని ఆ తల్లివారిని వేడుకుంటున్నాం.